పుష్ప 2కి సంబంధించినటువంటి ట్రైలర్ పై రాం చరణ్ అయితే షాకింగ్ కమెంట్స్ చేశారు. ఇలాంటి చెత్త ట్రైలర్ నా జీవితంలోనే చూడలేదంటూ చరణ్ చెప్పినట్టుగా కొన్ని మీడియాలో కథనాలు వస్తోంది. సో రామ్ చరణ్ ఎప్పుడూ ఎవరి గురించి నెగిటివ్గా ఇంతవరకు స్పందించలేదు. తన బాబాయ్ గురించి ఎవరైనా అంటే మాత్రం అసలు ఊరుకునేది లేదు అంటూ గతంలో రాజకీయ నాయకులకి గట్టిగానే స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తన తండ్రిని, తన బాబాయిని ఇద్దరిని కూడా తండ్రి స్వరూపంగానే భావిస్తాడు చరణ్. చరణ్ యొక్క గౌరవ అభిమానాల గురించి మనకు తెలియంది కాదు. సో రామ్ చరణ్ ప్రస్తుతం గ్లోబల్ స్టార్గా అయితే తన పని తను చేసుకుంటూ వెళ్తున్నారు. తన కుటుంబం అలాగే తన సినిమాలు తప్ప మరో ప్రపంచం ఎరగడు. మరి అలాంటిది అల్లు అర్జున్తో ఎంతో ప్రేమగా ఉండేవారు. ఇద్దరికీ బావా బామర్దుల అనుబంధం. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ పుష్పకి సంబంధించిన విషయంపై ఆయన ఎందుకు అలా రెస్పాండ్ అవుతారు? మెగా కుటుంబంకి అలాగే అల్లు కుటుంబంకి మధ్య వార్ అయితే ఉంది. ఈ విషయంపై సాయిధరమ్ తేజ్ స్పందిస్తారు. కానీ అల్లు అర్జున్ గురించి ఇంతవరకు నెగటివ్గా ఏ కుటుంబ సభ్యుడు చెప్పలేదు, చెప్పరు కూడా. కానీ ఇక్కడ ఆలోచన మాత్రం చాలా డిఫరెంట్గానే అనిపిస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే ముఖ్యంగా చెప్పాలి అంటే రామ్ చరణ్ ఈ సినిమాకి ఒకవేళ నెగటివ్ కామెంట్స్ చేస్తే అక్కడ పోయేది చరణ్ పరువే. కాబట్టి ట్రైలర్ అయితే వస్తున్నటువంటి రెస్పాన్స్ని చూసి చాలామంది పాజిటివ్గా చెప్తే, కొంతమంది అందులో నేనే గొప్ప అనేటువంటి ఫీలింగ్ తప్ప అల్లు అర్జున్లో వేరే ఏమీ లేదని, పుష్ప 2 ఖచ్చితంగా ఫ్లాప్ అంటూ కొంతమంది మెగా అభిమానులు అంటూ చెప్పుకుంటున్నారు. ఒక హీరోకి నష్టం కలిగితే టీం మొత్తానికి కలిగినట్టే. కాబట్టి ఏది ఏమైనా mega power star Ram Charan అంత చీప్ కామెంట్స్ అయితే చేయరు అంటూ రామ్ చరణ్ అభిమానులు అయితే చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అల్లు అర్జున్ అండ్ టీం ఖచ్చితంగా విన్నర్స్ అవ్వాలని, విజయం సాధించి పాన్ ఇండియాలో గుర్తింపు తెచ్చుకోవాలని చరణ్ అభిలషిస్తారు తప్ప తన కుటుంబ సభ్యుల్ని ఏదో అన్నారని సోషల్ మీడియాలో వచ్చే వైరాన్ని గుర్తుపెట్టుకుని సినిమా ఫ్లాప్ అవ్వాలని కోరుకునే తక్కువ స్వభావం అయితే కాదు అంటున్నారు ఫ్యాన్స్.